తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో హిందూ ధర్మ ప్రచార పరిషత్ సహకారంతో మనుబోలు మండల కేంద్రంలోని అంబేద్కర్ నగర్ చెన్నకేశవ స్వామి ఆలయంలో శుక్రవారం వైభవంగా కుంకుమార్చన కార్యక్రమం ముగిసింది. మూడు రోజుల నుంచి ఈ ఆలయంలో ప్రత్యేక కార్యక్రమాలను టీటీడీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా భక్తి ప్రవచనాలు, ఉపన్యాసాలు, అన్నమాచార్యుల సంకీర్తనలను ఆలపించారు. ఈ కార్యక్రమంలో తిరుమల తిరుపతి దేవస్థానం హిందూ ధర్మ ప్రచార పరిషత్ సభ్యులు సుధాకర్, కార్యకర్తలు కాండా నర్సయ్య, పరిమళ ప్రభాకర్, మేడబల్లి నర్సయ్య మరియు భజన బృందం, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
నమః ఓం ధర్మభృతాం ప్రపాదే నమః ఓం సర్వగాయ నమః ఓం శరణ్యాయ నమః ఓం సాధువల్లభాయ ఓం జనార్తిజ్ఞే నమః ఓం జానకీ వల్లభ పూర్ణం ఆత్మప్రదక్షిణ నమః ఓం శ్రీశాయ నమః ఓం సర్వాధారాయ నమః ఓం మధుసూదనాయ నమః ఓం అవ్యక్తాయ నమః. ఆచార్యై రాజాయై తత్రశాసాయ నగర్పు రస్తు కనకనక వస్తువాహన సంప్రాప్తిరస్తు పాడి పరిశ్రమాభివృద్ధిరస్తు అధిక వ్యవ ఆ పాప తీసేసుకుంటుంది చిన్న పాప. తిరుపతి దేవస్థానం వారు ఆదేశించిన ప్రకారం ఈ మనుబోలు అంబేద్కర్ నగర్లోని చెన్నకేశవ స్వామి దేవస్థానంలో ఒక మూడు రోజులుగా గత మూడు రోజులుగా ఉపన్యాసాలు, హరిక హరికథలు, భజనలు చేయించారు. నాలుగో రోజు స్వామివారి దేవస్థానంలో సామూహిక కుంకుమార్చన కార్యక్రమం చేశాము. ఈ కార్యక్రమానికి అందరూ వాళ్ళందరూ సహకరించి అందరూ గ్రామం ఈ యొక్క అంబేద్కర్ నగర్లో అందరూ వచ్చి మహిళలు అంతా విరివిగా పాల్గొన్నారు. చాలా కార్యక్రమం బాగా జరిగింది. తర్వాత తిరుపతి తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించిన సిబ్బంది వచ్చి ఇక్కడ భజన కార్యక్రమాలు, సంకీర్తనలు ఆలపించారు. కార్యక్రమం బాగా సంతోషంగా ఆనందంగా జరిగింది. ఇక్కడ ఉండే వాళ్ళ మీ కార్యకర్తలంతా ఈ కార్యక్రమం కోసం చాలా రోజుల నుంచి కష్టపడి అందరినీ సంప్రదించి వాళ్ళందరినీ తీసుకొచ్చి ఇక్కడ స్వామి దగ్గర కూర్చోబెట్టి కుంకుమార్చనలు కూర్చోబెట్టడం చాలా ఆనందంగా ఉంది.
ఓ వెంకటేశాయ. తిరుమల తిరుపతి దేవస్థానములు హిందూ ధర్మ ప్రచార పరిషత్తు వారి సౌజన్యముతో మాసవారి ప్రోగ్రాం అంటే ఒక నెలలో ఇన్ని ప్రోగ్రాలను ఏర్పాటు చేస్తుంటారు. అందులో మన భాగంగా మన రెండో శుక్రవారంగా మన నెల్లూరు మన నెల్లూరు జిల్లాలో మనుబోలు మండలములో ఆ మనుబోలు గ్రామంలో చెన్నకేశ్వర స్వామి దేవస్థానమునందున కుంకుమార్చన కార్యక్రమం చాలా వైభవంగా జరిగింది. మూడు రోజుల కార్యక్రమంగా ఈ కార్యక్రమం జరుగుతూ చివరి రోజుగా చివరి రోజుగా ఈ కుంకుమార్చన కార్యక్రమము స్థానిక మహిళల చేత, అర్చక స్వాముల చేత చక్కగా చాలా ఆనందంగా కుంకుమార్చన కార్యక్రమం వైభవంగా సాగింది. ఈ కుంకుమార్చన కార్యక్రమంలో భాగంగానే తిరుమల తిరుపతి దేవస్థానము హిందూ ధర్మ ప్రచార పరిషత్తు వారి ఏర్పాటు చేసిన సంగీత కచేరీ అంటే అన్నమయ్య సంకీర్తనలు శ్రీమతి లావణ్య బృందం చేత, ఈమె తిరుపతి వాస్తవ్యులు లావణ్య బృందం చేత అన్నమాచార్య సంకీర్తన అర్చన కార్యక్రమం కూడా చాలా వైభవ.